Hi friends, welcome to the my channel. చెట్టు పుట్ట కొండ కోనలని భగవద అంశాలుగా భావించి వాటికి పూజలు చేయడం, ఆరాధించడము మనందరికీ కూడా తెలిసిందే. అది మన సంస్కృతిలో ఒక భాగం కూడా. ముఖ్యంగా చెట్లను దేవతలుగా, దేవతాంశాలుగా పూజించడం కూడా తెలిసిందే. అలాంటి దేవతా వృక్షమే మనం చెప్పుకోబోయే వృక్షము. అయితే మిగిలిన దేవతా వృక్షాలకు ఇప్పుడు చెప్పుకోబోతున్న వృక్షానికి చాలానే తేడా ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి మర్రి చెట్టే. మర్రి చెట్టు త్రిమూర్తులకు ప్రతీకగా చెప్తారు. మర్రి చెట్టు మీద త్రిమూర్తులు ఉంటారు అని చెప్తారు. అయితే వింతల్లోకెల్లా వింతగా ప్రసిద్ధి చెందిన ఈ చెట్టు అదే thimmamma marrimanu. ఈ మర్రి చెట్టుకు thimmamma marrimanu అనే పేరు ఎందుకు వచ్చింది? అసలు ఈ thimmamma ఎవరు? తిమ్మమ్మకు మర్రి చెట్టుకు సంబంధం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాము. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే thimmamma marrimanu, ఈ మర్రి చెట్టుకు thimmamma అన్న స్త్రీకి ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఈ చెట్టు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. మన రాష్ట్రంలో, మన దేశంలోనే కాదు, ప్రపంచ ప్రసిద్ధి చెందిన చెట్టు ఈ thimmamma marrimanu. ఆరు వందల అరవై సంవత్సరాల వయసున్న ఈ చెట్టు ఒకటి కాదు, రెండు కాదు, సుమారు ఎనిమిదిన్నర ఎకరాల స్థలంలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఊడలతో వ్యాపించి ఉన్నట్లుగా కొంతమంది చెప్తూ ఉంటారు. సాధారణంగా మర్రి చెట్టు కింద నిలబడితే కొంతవరకు నీడనివ్వడము, మర్రి ఊడ మే నేల మీద వ్యాపించడము, ఈ విషయాలన్నీ మనకు తెలిసినవే. కానీ ఈ marrimanu కిందికి వెళ్తే మాత్రం ఒక చెట్టు కింద ఉన్నాము అని చెప్పలేము. ఏదో అరణ్యంలోనికి వెళ్ళామేమో, వందల చెట్ల మధ్యలో ఉన్న ఉన్నామేమో అన్న అనుభూతి కలుగుతుంది. ఇక్కడ ఎటు చూసినా ఊడలే కనబడతాయి. దేనికదే ఇదే చెట్టు మొదలేమో అనిపిస్తుంది. అలా ఊడలు కనబడుతూనే ఉంటాయి. thimmamma marrimanu ఇది ఒక విచిత్రాల నిలయము. సాధారణంగా పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్ల మీద పక్షులు వాలడం అన్నది సర్వసాధారణం. కానీ thimmamma marrimanu మీద సాయంత్రం తర్వాత పక్షులు అనేవే ఉండవట. ఈ వృక్షం కింద ఏ పక్షి కూడా మల విసర్జన కూడా చేయవు అని చెప్తారు. చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచినటువంటి ఈ thimmamma marrimanu పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫోటో జర్నలిస్ట్ కృషి ఫలితంగా గిన్నీస్ బుక్లో కూడా స్థానం సంపాదించుకుంది. ఇది అనంతపురం జిల్లా కదిరి పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అనంతపురం పట్టణానికి వంద కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. అయితే ఈ thimmamma marrimanu చరిత్ర చూస్తే ఈ చెట్టు తిమ్మమాంబ పాతివ్రత్యము మహిమకు నిదర్శనంగా ఆమెకు ప్రతిరూపంగా చెప్తారు. బుక్కపట్నం సంస్థానాధీశులు అయిన పెదరాసు వీరయ్య మనవరాలు తిమ్మమ్మను గూటిబయలు సంస్థానానికి చెందిన బాల వీరయ్యకు ఇచ్చి వివాహం చేస్తారు. అప్పట్లోనే ఆమె తమ సంస్థాన కార్యక్రమాలను అతి చక్కగా నిర్వహించేదట. సామాజిక సంక్షేమానికి కృషి చేసేది. అయితే ఒక సమయంలో కుష్టివ్యాధి గ్రహస్థుడు అయిన బాలవీరయ్యను గంగరాజు వెలివేస్తాడు. అప్పుడు ఊరి బయట ఉన్న తమ పశువుల పాకను కుటీరంగా చేసుకుని భర్తకు సేవ చేస్తూ జీవిస్తుంది thimmamma. తమను ఇలా వీధిపాలు చేసిన గంగరాజును తన పాతివ్రత్య మహిమతో శపిస్తుంది. ఫలితంగా వారు ఆ కోటను వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది అన్నది ఒక కథనము. కొంతకాలం అనంతరము వీరయ్య మరణించాడు. సతీ సాగమనం అన్న ఆచారము బాగా ప్రాచుర్యంలో ఉన్న రోజులు అవి. భర్త మరణంతో తిమ్మమాంబ కూడా సతీ సాగమనానికి సిద్ధమయ్యింది. ఆ సమయంలో తిమ్మమ్మ చితిలోనికి దూకేందుకు వీలుగా ఎత్తు కోసము నాలుగు ఎండిన మర్రి కర్రలను అక్కడ నాటారు. ఆ నాలుగు కర్రలో ఈశాన్య దిశలో నాటిన ఒక కర్ర కొంతకాలానికి చెట్టుగా చిగురించి మహావృక్షంగా ఎదిగింది. ఒక ఎండిపోయిన కర్ర నుంచి మొక్క చిగురించడము, మహామానుగా మారడము వింతే కదా. ఇదంతా కూడా తిమ్మమ్మ పాతివ్రత మహిమే అని నమ్మకంతో తిమ్మమ్మకు స్థానికులు భక్తి భావంతో ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. అక్కడ ప్రతి శివరాత్రికి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చే భక్తులు తిమ్మమ్మను మొక్కుకొని వెళ్తూ ఉంటారు. పిల్లలు లేని దంపతులు ఇక్కడ పూజ చేయడం వలన పిల్లలు కలుగుతారు అని కూడా భక్తుల యొక్క నమ్మకము. శ్రీ వీరయ్య నాయకుని చరిత్ర అన్న పేరుతో ఈ thimmamma marrimanu katha ఒక నవలగా ప్రచురితమైంది. ఈ నవల ఆంగ్ల భాషలోని కూడా అనువదించబడింది. ఈ చారిత్రక కథతో బుర్ర కథలు, చలనచిత్రాలు కూడా వచ్చాయి. ఇది గిన్నిస్ బుక్లో కూడా స్థానం సంపాదించుకున్న మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో ఉన్న thimmamma marrimanu వెనుక ఉన్న విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.
Sri Chaitanya Jaya Nityananda.